అసమర్థత ప్రభుత్వం, అసమర్థత ప్రభుత్వం, అసమర్థత ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం.
రాష్ట్రంలో ఏర్పడుతున్నటువంటి యూరియా కొరతకు ఈ అసమర్థత, ఈ చేతగాని రాష్ట్ర ప్రభుత్వ, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి కారణంగా ఈ ప్రభుత్వ ముందస్తు జాగ్రత్తలు, ముందస్తు ఆలోచన లేకుండా చేసినటువంటి వీళ్ళ అనాలోచన విధానాలకు నిదర్శనమే ఈరోజు ఈ యూరియా కొరత. మన మండలంలో నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు దొంగ దొంగ అంటే భుజాలు ఊపుతున్నట్టు ఈరోజు ప్రజలంతా కూడా, రైతులంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత వల్ల ఈరోజు రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడిందని చెప్పి స్పష్టంగా వాళ్ళని దుమ్మేస్తా పోస్తూ ఉంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ మండలంలో కాంగ్రెస్ నాయకులు బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని దోషిగా చూపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు కానీ, మీ రాష్ట్ర నాయకులు కానీ, మీ ముఖ్యమంత్రి కానీ, మీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి కానీ, మా నరేంద్ర మోడీకి కానీ, మా బండి సంజయ్ కుమార్ కానీ చిట్కన వేలుకున్నటువంటి గోరుతో సమానం మీరంతా. మీరు నరేంద్ర మోడీని విమర్శించేంత స్థాయి మీది కాదు. ఈరోజు ఇప్పటికే ఈ రాష్ట్రానికి అందించేదానికంటే ఎక్కువనే ఈ రాష్ట్రానికి యూరియా కేంద్ర ప్రభుత్వం అందించింది. ముఖ్యంగా మన మండలానికి అధికారులు చెప్తున్నటువంటి లెక్కలు ఏవైతే ఉన్నాయంటే 2024 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 1వ తారీఖు వరకు పేద ఖరీఫ్ సీజన్కి 15.33 మెట్రిక్ టన్నుల యూరియా మన మండలానికి గత సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరం ఏప్రిల్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 8 అంటే నిన్నటి వరకు మన మండలానికి 17.10 మెట్రిక్ టన్నుల యూరియా ఆల్రెడీ వచ్చి ఉన్నది, రైతులకు చెంది ఉన్నది. అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 2.23 మెట్రిక్ టన్నుల యొక్క యూరియా ఎక్కువ ఆల్రెడీ రైతులకు వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి. మేము రైతులకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా రైతులకు అవసరమైనటువంటి యూరియా మీరు చెప్పినా చెప్పకుండా ఈ మండలానికి, ఈ రాష్ట్రానికి పంపిస్తూ ఉన్నాము. మీరు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఈ యూరియాను బ్లాక్ మార్కెట్ తరలిస్తూ బ్లాక్ మార్కెట్ తరలించి ఈ స్పష్టంగా ప్రెస్లలో కూడా రావడం జరిగింది, బ్లాక్ మార్కెట్ యూరియా తరలింపు అని చెప్పి. మీరు మీ అసమర్థత పాలన వల్ల, మీ నాయకుల యొక్క అవినీతి వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడతా ఉన్నది. ఇంకో విషయం, రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, అధికారుల సమన్వయ లోపం వల్లనే ఈ రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడిందని చెప్పి. అంటే లోపం మీ దగ్గర పెట్టుకొని మమ్మల్ని దోషిగా చూపేట ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఈ మన శాసనసభ్యులు, మన హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి వారు నేను ఏం చెప్తానంటే రైతులందరూ కూడా అవసరానికంటే ఎక్కువ నిల్వ ఉంచుకోవడం వల్ల ఈరోజు యూరియా కొరత ఏర్పడిందని చెప్పి నేను తను చెప్తా ఉన్నాడు. మాట్లాడితే కొంచెమైనా అర్థం ఉండాలి. రైతులు యూరియా ఎక్కువ తీసుకుపోయి ఏం చేసుకుంటారా? ఇంటికాడ ఏమైనా తింటారా వాళ్ళు యూరియాను? వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటే అవసరమైతే పక్క పంటి రైతుకు సహాయం చేసే పరిస్థితి ఉంటుంది తప్ప ఏ రైతు కూడా ఎక్కువ యూరియాను ఇంట్లో దాచిపెట్టుకునే పరిస్థితి ఉండదు. ఇలా ఈ రైతులను అవమానించేటువంటి వ్యాఖ్యలు ఈ రాష్ట్ర మంత్రివర్యులు, మన శాసనసభ్యులు చేస్తూ ఉన్నారు. శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ గారు నిన్న చెప్పినట్టు వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఈ అధికారులను వెంటనే మీరు సమన్వయం చేసుకొని ఇప్పటికైనా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన యూరియాను స్పష్టంగా ముందస్తు ప్రణాళికతోటి టోకెన్ల ద్వారా ఏ రైతుకు ఎంత అవసరం ఉందో స్పష్టంగా ప్రణాళికతోటి పంచి రైతులకు మళ్ళీ రాత్రి వాళ్ళు లైన్లో నిలబడే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. గతంలో మేము మరీ మరీ చెప్పినాము, ఎన్నికలప్పుడు కాంగ్రెస్ వస్తే రైతుల కష్టాలు వస్తాయని చెప్పి మేము గతంలోనే చెప్పినాము. కాంగ్రెస్ అంటేనే కష్టాలు. ఈరోజు కాంగ్రెస్ వచ్చిన 2 సంవత్సరాల్లో రైతులైతేనేమి, మహిళలు అయితేనేమి, ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టిన దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మీరు చేసిన తప్పులను కేంద్ర ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా దయచేసి మీ తప్పుడు ఆరోపణలు, తప్పుడు ఆలోచనలు మానుకొని రైతులను ఇబ్బంది పెట్టకుండా, రైతులకు వచ్చిన యూరియాను వచ్చినట్టు అధికారులను సమన్వయం చేసుకొని రైతులను ఇబ్బంది పడకుండా యూరియా వంచాల్సిందిగా మేము చిగురుమామిడి మండల బీజేపీ పక్షాన మేము హెచ్చరిస్తా ఉన్నాం.
చిగురుమామిడి మండలంలో యూరియా కొరతపై భారతీయ జనతా పార్టీ రేవంత్ రెడ్డి గారి చిత్రపటాన్ని ఇక్కడ కాల్చేయడం జరిగింది. నిన్న నరేంద్ర మోడీ గారి బొమ్మను కాల్చి కాంగ్రెస్ వాళ్ళు, ఇది వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే జరిగిన దానికి ఒప్పుకోలేక భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిపై నింద వేస్తున్నారు. గత 10 సంవత్సరాల నుంచి, 11 సంవత్సరాల నుంచి ఇచ్చేది నరేంద్ర మోడీ ప్రభుత్వం. టీఆర్ఎస్ వాళ్ళు మేమే ఇచ్చినాం, మా కేసీఆర్ ఇచ్చినాం చెప్పుకుంటారు. అప్పుడు ఇచ్చింది నరేంద్ర మోడీ, ఇప్పుడు ఇచ్చేది నరేంద్ర మోడీ. అక్కడ ఉంది నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఇచ్చేది బీజేపీ. దానికి అయితే ఈ వీళ్ళ అసమర్థత వల్ల, కాంగ్రెస్ వాళ్ళు అధికారుల లోపం వల్ల, నిర్లక్ష్యం వల్ల యూరియాను కృత్రిమ కొరత తయారు చేసి వాళ్ళే బ్లాక్ మార్కెట్కు తరలించుకుంటూ ఇక్కడ రైతులను ఇబ్బంది పెట్టుకుంటూ భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటికైనా నరేంద్ర మోడీ పేద ప్రజల పక్షాన ఉంటాడు, రైతుల పక్షాన ఉంటాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి రైతులకు ఇబ్బంది లేకుండా పంచిన వ్యక్తి నరేంద్ర మోడీ. ముందస్తు జాగ్రత్త కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకనే ఇంత ఇబ్బంది. దీన్ని అధికార నిర్లక్ష్యం వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు చెప్తుంటే వాళ్ళ తప్పులను సరిదిద్దుకోక నరేంద్ర మోడీ గారి మీద ఏదో చూపించి తప్పు చేసిందని చెప్పి అనడం వాళ్ళ పద్ధతి కాదు. ఇప్పటికైనా వాళ్ళ అలవాటు మార్చుకోవాలి, ప్రజల కోసం పనిచేయాలి. పేరుకే మాది రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటారు తప్ప ఇదివరకు అట్నే గతంలో 420 హామీలు ఇచ్చి ఎలా నెరవేర్చలేదు. ఇంతకుముందు ఫస్ట్ చెప్పిండ్రు గత ప్రభుత్వంలో కాంగ్రెస్ వస్తేనే కష్టాలు ఉంటాయి. అదే మాదిరిగా ఇవాళ రైతులు ఎంత అవస్థ పడతారు, నిద్రాహారం లేక చెప్పులు లైన్లో పెట్టి నిద్రాహారం లేక రాత్రి పగలంటే ఎప్పుడు వస్తుందని చూసే పరిస్థితి ఉంది. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇలా రైతులు ఇంత ఇబ్బంది పడతారు. కాబట్టి దీన్ని ఇప్పటికైనా అధికారుల సమన్వయం చేసుకొని వాళ్ళు ఇప్పటికైనా రైతులను ఈ రకంగా క్యూలో ఉండకుండా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల పార్టీ తరఫున మేము ఈ విధంగా మోసం చేసిర్రు. బోనస్ ఇస్తాం, 5 మొత్తం పంటకు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. ఆ బోనస్ వచ్చేసరికి సన్నపు రకానికి బోనస్ అన్నారు, సన్నపు రకానికి బోనస్ అన్నారు, సన్నపు రకం లేదు. ఆ వేసిన పంటకి ఇప్పటివరకు బోనస్ లేదు. రైతులను మోసం చేసేట్ల కాంగ్రెస్ నంబర్ 1. అందుకే వీళ్ళు ఇప్పటికైనా రైతుల పక్షాన మేము ఉంటామని చెప్పి చేస్తారా, లేకపోతే చేత కాకపోతే మీకు మీతో కాకపోతే దిగిపోండి, దిగిపోండి, ఎలక్షన్స్ పెట్టండి. ఇప్పుడు స్థానిక సంస్థలు ఎలాంటి మీకు ఎలక్షన్స్ పెడతలేరు, మీకు ఆ చేతనైతే లేదు. ఎందుకంటే సర్వేల ప్రకారంగా మాకు వచ్చే పరిస్థితులు అని చెప్పి మీరు ఎలక్షన్స్ పెట్టట్లేదు. కాబట్టి మీకు ఇది కూడా చేత కాకపోతే రాజీనామా చేయండి, ఎలక్షన్ పెట్టండి. ప్రజలు ఎన్నుకుంటారు, మంచి ప్రవర్తన ఎవరుందో ప్రజలు ఎన్నుకుంటారు, దానికి సిద్ధంగా ఉండండి. జై హింద్.
రైతులకు యూరియా పంచలేని అసమర్థ ప్రభుత్వం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. అసమర్థ ప్రభుత్వం గద్దె దిగాలి, దిగాలి, దిగాలి.
రైతులతో.